హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే వ్లాగ్ని సండేనే పెడతాను, కానీ నాకు సండే ఎడిటింగ్ చేయడం కుదరలేదు. అండ్ ఈరోజు సాటర్డే వ్లాగ్ అయితే కంప్లీట్గా చూడండి. ఇంట్లో చాలా పనులు అయితే పూర్తి చేసి పడుకునేసరికి బాగా లేట్ అయిందనమాట. సో సాటర్డే మార్నింగే సిక్స్కి లెగిసానండి. లెగిసి వంటగదిలోకి వచ్చి ఒక స్టవ్ పైన అయితే బియ్యం కడిగి పెట్టేశాను. మరో పక్కనైతే మా వారు గేదె పాలు తీసుకొచ్చారండి. చాలా చిక్కగా ఉన్నాయి. ఆ పాలు అయితే మా వారికి టీ కింద పెట్టి మళ్ళీ మిగతా పాలేమో స్టవ్ మీద పెట్టాను. టీ మరగడానికి టైం పడుతుంది కదా, సో ఈ లోపల నేనైతే బెండకాయ ఫ్రై పెడదాం అనుకుంటున్నానండి. అందుకనేసి బెండకాయని కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇందాక నేను బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టానండి. రైస్ అయితే ఉడికిపోయింది. సో ఇంక నేను అన్నాన్ని అయితే వాష్ చేశాను. ఇంకొండి బెండకాయ ముక్కలన్నింటినీ కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను బెండకాయ ఫ్రైకి రెడీ చేసుకుంటున్నాను. మా మనుకి పప్పులు ఎక్కువ కావాలని అడుగుతుంది అనేసి మను కోసం పప్పులు వేసానండి. ఇంకా వెల్లుల్లిపాయలు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత అయితే కరివేపాకు కూడా వేసేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత బెండకాయ ముక్కలు, ఉప్పు, పసుపు కూడా వేసుకుని వీటన్నిటిని అయితే మిక్స్ చేసుకుని బెండకాయ ఫ్రై అయితే రెడీ చేస్తున్నానండి. ఈ బెండకాయ ఫ్రై రెడీ అవ్వడానికి టైం పడుతుంది. నేను షానుకి స్నానానికి నీళ్లు పెట్టాను. ఆ నీళ్లు కూడా చక్కగా వేడెక్కిపోయినాయండి. ఇంకా నీళ్ళు అయితే తోడేసుకున్నాను. ఈ కూర రెడీ అయ్యే లోపల నేను షానుకి మనుకి స్నానం చేపించి అయితే వచ్చేస్తానండి. మధ్య మధ్యలో మా వారిని తిప్పమన్నాను. నేను అంతకుముందు బ్లాగ్లో చెప్పాను కదండి, అన్నం మిగిలిపోయింది, దాంట్లోకి పాలు వేసి పెరుగు తోడు వేస్తున్నానని. ఇదిగోండి ఇలాగ చక్కగా తోడుకుంది, చాలా టేస్టీగా ఉంది. నాకు తినడానికి ఏమీ మిగల్చలేదు, కానీ షాను మా హస్బెండ్ అయితే తిన్నారు, కొంచెం అన్నమే కదా. సో ఇంకా షానుకి బ్రేక్ఫాస్ట్ కింద ఏమైనా అంటే నాకు అది పెరుగన్నం తినేస్తానమ్మా అందండి. ఇంకా షానుకి అయితే ఇంకా ఈ పెరుగన్నం ఒక నాలుగైదు స్పూన్లు అయితే ఇచ్చేసాను. షాను అది చక్కగా ఉప్పు కలుపుకుని తినేసింది. ఇక షానుకైతే లంచ్ బాక్స్లోకి బెండకాయ ఫ్రై అన్నం పెట్టేశాను. స్నాక్స్లోకి అయితే మాత్రము మూడు నువ్వుల లడ్డూలు అయితే పెట్టానండి. అంటే అది కొంచెం తిని మిగతాది వాళ్ళ ఫ్రెండ్స్కి షేరింగ్ ఇస్తుంది అనమాట. ఇక షానునైతే మా హస్బెండ్ స్కూల్లో దింపేశారు. దాన్ని దింపొచ్చేసరికి మనుకి కూడా నేను రెడీ చేస్తాను. ఈరోజు పిల్లలిద్దరికి హెడ్ బాత్ చేయించానండి. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఫ్లోర్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంటగదిలో గిన్నెలు ఉన్నాయి, వాటిని క్లీన్ చేయాలి. దానికన్నా ముందు ఫస్ట్ అయితే నేను ఈరోజు థర్డ్ డే కదా, తలస్నానం చేసేస్తాను. తలస్నానం చేసేసిన తర్వాత అప్పుడు కాసేపు ఎడిటింగ్ చేసుకుని ఎడిటింగ్ పనులు కంప్లీట్ అయ్యాక లంచ్ చేసేసి అప్పుడు ఇంకా వేరే పనులు స్టార్ట్ చేయాలి. ఉగాది క్లీనింగ్ చేసుకోవాలి బెడ్రూమ్స్ రెండును. సో ఆ పని అయితే స్టార్ట్ చేస్తానండి. నేను ఎడిటింగ్ అయిపోయి లంచ్ అయిన తర్వాత మీతో మాట్లాడతాను. ఏంటో చాలా తెల్లగా వచ్చేస్తుందండి ఫేస్ అయితేని. టైం అయితే త్రీ థర్టీ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అంటే గిన్నెలు తోమేశాను, ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసుకున్నాను, తలస్నానం కూడా చేసేసాను. ఈరోజైతే నేను అమ్మ మీద ఫ్రాంక్ చేసి వీడియో పెట్టాను కదా, దానికైతే వ్యూస్ చాలా బాగా వచ్చాయి, మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. అమ్మని ఎంతకలా భయపెట్టేసావని, క్యూట్ కపుల్స్ అని ఇలాగ చాలా కామెంట్స్ పెట్టారు. Thank you so much అండి, చాలా హ్యాపీ అనిపించింది నాకైతేని. ఇంకా ఖాళీగా ఉన్నాను కదండి, ఇంకా పనులైతే మొదలు పెడుతున్నాను. ఉగాదికి డీప్ క్లీనింగ్ అయితే ఆల్రెడీ వంటగది శుభ్రం చేసేసాను, ఇంకా చెయ్యను నేను. అండ్ హాల్ కూడా శుభ్రం చేసేసానండి. ఇంక ఇదిగోండి ఈ బుక్స్ అస్తమాను సర్దుతూనే ఉంటానండి. మళ్ళీ ఇప్పుడు కొత్త కొత్త బుక్స్ యాడ్ అవుతున్నాయి కదా, సెకండ్ క్లాస్వి అవిని, పాత బుక్స్ ఏమో స్కూల్కి తీసుకురమ్మన్నారు. సో ఇంకా నేను స్కూల్కి తీసుకెళ్లాల్సినవన్నీ ఒక సైడ్ పెట్టేసి ఇప్పుడు కావాల్సిన బుక్స్ ఏంటి, అవసరం లేని బుక్స్ ఏంటి అన్నది చూసుకుని ఇవైతే సెట్ చేసేస్తాను. ఇంకా మనుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మను ఎగ్జామ్స్ అయిపోతే మ్యాక్సిమం ఈ బుక్స్ తీసేయచ్చు నేను. ఇంకా దానికి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. సరే ప్రస్తుతానికి సర్దేసి ఇవి ఒక పక్కన పెట్టుకున్నాను అనుకో ఈజీగా ఉంటుంది. ఇంక ఇలా చాలా చిరాకుగా ఉంది కదా, ఇవి తీసేస్తానండి. ఇందులో డీక్లటర్ చేయాల్సింది ఫస్ట్ డీక్లటర్ చేసేసి మిగతా అయితే ఆ ప్లేసెస్లో అయితే సర్దుకుంటాను. సో ఈ రోజైతే ఈ సెల్ఫ్ సర్దడం అయితే కంటిన్యూ అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇది ఉగాది డీప్ క్లీనింగ్ లాగా అనమాట. నేను ఆల్రెడీ వంటగది సర్దడము మొన్నే స్టార్ట్ చేశాను. వంటగది సర్దడం అయితే పూర్తయిపోయింది. వంటగది అయిన తర్వాత నేను హాల్ సర్దడం స్టార్ట్ చేశాను కదండి. హాల్ కూడా సర్దడం పూర్తయిపోయిందండి. ఇంకా రెండు బెడ్రూమ్స్ మిగిలిపోయినాయి అన్నాను కదా. సో ఈ రోజు అయితే మేము ఈ బెడ్రూమ్ని డీప్ క్లీనింగ్ చేసుకుంటున్నాము. మెయిన్గా పిల్లల పుస్తకాలు వీటి వీటన్నిటిని సర్దాలన్నమాట. మాకు ఈ బెడ్రూమ్ని మెయిన్గా కిడ్స్ రూమ్ కింద ఉంచుకోవాలనుకున్నామని చెప్పాను కదండి. సో ఇంకా ఈ రూమ్లో ఎక్కువగా బుక్స్ అండ్ మా హస్బెండ్వి డైలీ వేర్ బట్టలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ బుక్స్ ఏంటంటే పైనన్ని మా హస్బెండ్ ఆఫీస్కి సంబంధించిన ఫైల్స్ పెట్టుకుంటారండి. ఇంకా అందరివి మెడికల్కి సంబంధించిన ఫైల్స్ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడ పెడతామన్నమాట. అంటే అత్తయ్య గారికి కన్ను ఆపరేషన్ అవి, మావయ్య గారికి కాలు కిడ్నీకి సంబంధించిన ఫైల్స్ అన్నీ ఇందులోనే పెట్టుకుంటాము. నెక్స్ట్ అయితే మాత్రము మిగతా నాలుగు సెల్ఫ్లు పిల్లలకి సంబంధించినవే ఉంటాయండి. ఇంకా ఏంటంటే ఇందులో పిల్లలు స్కూల్ బుక్స్ ఉంటాయి కదా, school note books, text books and నేను వాళ్ళ కోసం గ్యాదర్ చేసినవి చాలా బుక్స్ అయితే ఉన్నాయండి. ఆ బుక్స్ అన్నింటిని ఇందులో అయితే అరేంజ్ చేసుకుంటాను. అయితే వాళ్ళు రెగ్యులర్గా తీసుకుని చదువుకుంటూ ఉంటారు కదా, సో ఇంకా అవి ఏమవుతున్నాయంటే కిందకి పైకి అలా అయిపోతున్నాయి. పిల్లలకేమో అవి అందం అనమాట. పేట్లు వేసుకున్న అలా ఎక్కి తీసుకుంటారు, మళ్ళీ ఎలా పడితే అలా పెడతారండి. ఇంకా వాళ్ళు సర్దలేరు. వాళ్ళనే కాదు, మా ఆయన కూడా తీసారంటే ఎలా పడితే అలా దూర్పేస్తారు, మళ్ళీ నీట్గా నేను పెట్టుకున్నట్టు పెట్టరు అనమాట. ఇంకా ఏ బుక్ ఎక్కడుంది ఏంటన్నది తెలియట్లేదని మళ్ళీ ఇవి సర్దుతున్నాను. అండ్ ఈరోజు మేమైతే చాలా వరకు బుక్స్ని తీసేద్దాం అనుకుంటున్నానండి. తీసేసి ఎవరికైనా అవి ఇచ్చేద్దాము పిల్లలకి అనేసి అనుకుంటున్నాను. ఇక నేనైతే ఇవి సర్దుకుంటున్నాను. మా వారైతే నాకు వీడియో తీయడానికి చాలా హెల్ప్ చేశారు. వీడియోనే కాదండి, ఈరోజు ఈ బెడ్రూమ్ డీప్ క్లీనింగ్లో నేను చేసిన పని చాలా తక్కువ. మా ఆయన అయితే మాత్రము నాకు చాలా హెల్ప్ చేశారు. ఆయన హెల్ప్ లేకపోతే ఈరోజు నాకు ఈ పని ఎంత త్వరగా కంప్లీట్ అయ్యేది కాదేమోనండి. అంత హెల్ప్ చేశారు మా ఆయన అయితే నాకు ఈరోజు. ఇంక ఇదిగోండి సర్దడం అయితే స్టార్ట్ చేశాను. అయితే అన్ని సెల్ఫ్లు ఖాళీ ఒకేసారి చేయకుండా ఏ ఒకటి అయిన తర్వాత ఒకటి, ఒకటి అయిన తర్వాత ఒకటి చేయాలి అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు ఫస్ట్ మా హస్బెండ్ సెల్ఫ్ ఖాళీ చేశాను కదా, ఆయనది మొత్తం సర్దేసిన తర్వాత మిగతాది సర్దుదామనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంకోండి ఇవన్నీ మా హస్బెండ్ ఆఫీస్ ఫైల్స్ అనమాట. నేను ఈ బెడ్రూమ్ని సర్దడము త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేశానండి. నాకు వన్ థర్టీ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీ వరకు నాకు ఇంట్లో పనులు అయితే కంప్లీట్ కాలేదు. అండ్ రేపు మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, మా చిన్న అన్నయ్య వదిన వాళ్ళు. సో ఇంకా రూమ్స్ నీట్గా ఉంటే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా అనేసి నేనైతే ఇల్లు ఇలాగ డీప్ క్లీన్ చేయడం అయితే ఈరోజు స్టార్ట్ చేశాము. ఇక్కడ మా షాను ఫైల్ తీస్తుంది చూసారా, ఆ ఫైల్లో చాలా విషయాలు ఉంటాయి, మీకు నేను చూపిస్తానండి ఆ ఫైల్ని. ఇంకా ఇందులో అయితే హ్యాపీ బర్త్డే అని ఉంది. అది నేను మను బర్త్డేకి కొన్నాను, ఫస్ట్ బర్త్డేకి అప్పుడు అనమాట ఇందులో పెట్టినట్టున్నాను. ఇప్పుడు మా షాను ఇవన్నీ తీసేసి అది హ్యాపీ బర్త్డే అవన్నీ చూసుకుని వాడేస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి ఈ ఫైల్ మీకు చూపిస్తాను అన్నాను కదా. నేను YouTube channel twenty twenty September ఫిఫ్త్ని start చేశానని చెప్పాను కదా, అది కూడా ఓన్లీ టీచింగ్ కోసం స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. అప్పుడు నేను చాలా హార్డ్ వర్క్ చేసేదాన్ని, ఎన్ని రకాల వర్క్షీట్లు ప్రిపేర్ చేసేదాన్నో నేను. ఈ వర్క్షీట్లన్నీ చేసి వీడియోస్ అయితే చేసేదాన్ని. మీరు నా పాతవి అంటే త్రీ ఇయర్స్ ఎగో వీడియోస్ని చూస్తే ఈ వర్క్షీట్ యాక్టివిటీస్ అన్నీ మీకు కనిపిస్తాయండి. నేను మను అప్పుడు చిన్న పిల్ల, దానికి ఇంకా వన్ ఇయర్ కంప్లీట్ అయింది జస్ట్ అంతే. అప్పుడు దానికి వాకింగ్ నడవడం ఇవేమీ రాదనమాట. ఇంకా నేను ఆ పిల్లలిద్దరినీ పడుకోబెట్టి లెవెన్ అలా లేచి వన్ థర్టీ వరకు ఈ వర్క్షీట్ని రెడీ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి షూటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అలా చాలా కష్టపడి చేసేదాన్ని అండి. కానీ ఆ వీడియోస్కి ఇప్పటికీ ఇరవై ముప్పై వ్యూసే ఉంటాయన్నమాట, అంతకన్నా ఎక్కువ వ్యూస్ ఏమీ రావట్లేదు. అందుకనేసి అప్పుడప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను ప్లేలిస్ట్, ఏమన్నా కొంచెం వ్యూ వస్తుందేమో, ఇంత కష్టపడి చేసిన వర్క్షీట్లు మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను కదా అని అనిపిస్తుంది. ఇప్పుడు ఇవి సర్దుతుంటే ఆ వర్క్షీట్లు కనిపించాయి అనమాట. అవేమో నాకు ఇప్పుడు అవసరం లేదు, పాడేయాలి పాడేయచ్చు. కాకపోతే నేను చాలా కష్టపడి చేశాను కదా, నాకు అవి అసలు పాడేయబుద్ధి కావట్లేదు. సో మళ్ళీ సర్దేసి తుడిచేసి మళ్ళీ అదే ప్లేసుల్లో అయితే పెట్టేస్తూ ఉంటానండి.
మీకు ఎవరికైనా నర్సరీ యూకేజీ పిల్లలు ఉండి వాళ్ళకి వర్క్షీట్ యాక్టివిటీస్ ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటన్నది ఐడియా లేకపోతే ఈ వర్క్షీట్లు చూస్తే మీకు కొన్ని ఐడియాస్ అయితే వస్తాయి. ఇక్కడ ఏమి ఇది సర్దుతుంటే మా షానుది లాస్ట్ ఇయర్ డైరీ అయితే కనిపించిందండి. మా షాను ఆ డైరీ చూసుకుని ఎంత హ్యాపీ ఫీల్ అయ్యిందంటే, అంటే ఆ ట్వంటీ ట్వంటీ త్రీలో మా షాను ఏమేం చేసింది అని అవన్నీ చదువుకుని ఓ నవ్వేసుకుంటూ మురిసిపోతుంది అనమాట. అందుకేనండి పిల్లలకి నేను డైరీ రాయిపించేది. డైరీ రాయిపించడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అవన్నీ నేను మీకు కమింగ్ బ్లాగ్స్లో చెప్తాను. రీసెంట్గానే మనకి ఈనాడులో ఒక ఆర్టికల్ కూడా వేశారనమాట. ఇంకోటి ఇవి సర్దుతున్నాను కదా, మెయిన్ ఈ బొద్దింకలు బాధ పడలేక అస్తమాను సర్దుకుంటున్నానండి. ఇవి ఒక రకమైన బొద్దింకలు అనమాట, వెంటనే చావవు. తర్వాత ఏంటంటే ఇంతకు మించి సైజు కూడా పెరగవు.
టైం అయితే ఫోర్ ఫిఫ్టీన్ అవుతుందండి. ఇంకా షాను వాళ్ళు అయితే డ్యాన్స్ క్లాస్కి రెడీ అవుతున్నారు. మా మను ఏమి ఎంత లేపినా నిద్ర లేవట్లేదు. మా షాను లేపాను, పాలు తాగుతాను అన్నదనేసి పాలు పొయ్యి మీద పెట్టాను. అండ్ పెరుగు కూడా తోడేయాలి. రేపు మా చిన్నన్నయ్య వాళ్ళు మా ఇంటికి వస్తున్నారండి. మా చిన్నన్నయ్యకి ఇలాగ మేగడతో ఉన్న పెరుగు తినడం చాలా ఇష్టము. అందుకనేసి మా చిన్నన్నయ్య కోసం అయితే మేగడ వేసి పెరుగు అయితే తోడేస్తున్నానండి. అయితే వాళ్ళు రేపు మార్నింగ్ వస్తారు. కానీ ఇంకా నేను ఇప్పుడు తోడు పెట్టేసి ఉంచాను అనుకోండి, నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇది గెడ్లాగా అవుతుంది కదా. మా అన్నయ్యకి పైదంతా తీసివేస్తే చాలా ఇష్టంగా తింటాడు మా అన్నయ్య. అందుకనేసి నేను ఇప్పుడు పాలైతే తోడేస్తున్నానండి. ఇదిగోండి, ఇదేమో నిన్న నైట్ తోడేసాను కదా, ఇది కూడా చాలా గడ్డగా తోడుకున్నదండి. అయితే కొంచెం పెరుగు మేము వేసుకున్నాము. ఈ ఇది ఉంది కదా గడ్డలాగా తోడుకున్నది, అది మా షానుకి తినడం చాలా ఇష్టం అనమాట. కానీ ఇంకా రేపు మా చిన్నన్నయ్య వస్తున్నాడు కదా, మా చిన్నన్నయ్యకి ఇష్టం అనేసి తోడేస్తున్నానండి. రేపు ఇంకా మా షానుకు ఉండదు అనమాట ఈ గడ్డ పెరుగు, మా అన్నయ్యకే పెడతాను ఇది. సో తోడు చుక్క వేసేసానండి. ఇంకోటి ఇదేమో పెరుగు తోడేసాను, ఇదేమో మా షాను తల్లికి తాగడానికి పాలు.
రాత్రికి ఇచ్చేది.
చిక్క తాగొచ్చు, చిక్కగా ఉన్నాయి పాలు ఈరోజు.
టైం అయితే ఫోర్ థర్టీ అయిపోతుందండి. షాను మను ఇద్దరు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నారు. మా షాను మనుకి ఇలాగ క్యారెట్లు తినడం చాలా ఇష్టమండి. అంటే నేను తీసుకొచ్చాను అనుకోండి, ఒక కేజీ రెండు కేజీలు తెస్తే వాళ్ళు తినడం కోసం అయితేనే తీసుకొస్తానన్నమాట. చాలా ఇష్టంగా వాళ్ళు తింటూ ఉంటారండి. ఇక ఇదిగోండి, నేనైతే మా వారు వెళ్ళగానే మళ్ళీ ఇవి సర్దుకోవడం స్టార్ట్ చేశాను. మా హస్బెండ్ పిల్లలిద్దరిని దింపేసి వచ్చారనమాట మళ్ళీని. ఇంక నేను ఇవన్నీ డీక్లటర్ చేసుకుంటున్నాను. డీక్లటర్ చేసినవన్నీ ఒకవైపు పెట్టేశాను. అండ్ ఇప్పుడు కావాల్సినవన్నీ ఒకవైపు పెట్టుకున్నాను అనమాట.
ఇప్పుడు వీటిని లోపల ఒక్కో దాని తర్వాత ఒకటి ఇవే సర్దుకుంటూ వస్తున్నానండి. మా వారైతే నాకు వీడియో తీయడానికి రోజు ఎంత హెల్ప్ చేశారో అని thank you so much శ్రీవారు. ఇంకా ఇవేంటంటే ఇప్పుడు పెట్టిన ఈ బుక్స్ అన్నిటిని నేను శ్రద్ధ ఎక్స్టెన్షన్లో కొన్న బుక్స్. అండ్ ఆ పక్కన ఇవేమో నేను కలెక్ట్ చేశాను అనమాట. అంటే ఆల్రెడీ ఎల్కేజీ యూకేజీ కంప్లీట్స్ అయిపోయిన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదర్స్ దగ్గరికి వెళ్ళి మీ పిల్లల బుక్స్ మా పిల్లలకి ఏమన్నా ఇస్తారా, మా పిల్లల్ని చదివించుకుంటాను అనేసి నేను షాను చిన్నప్పుడు అంటే షానుకి నైన్త్ టెన్త్ మంత్ ఉన్నప్పుడు ఇచ్చుకున్నాను అనమాట. ఫస్ట్ నేను పిల్లలకి బొమ్మలు చూపించడం స్టార్ట్ చేశానండి. బొమ్మలు చూపిస్తూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేదాన్ని. ఎంత ఇంట్రెస్టింగ్గా వినేదో నా షానమ్మ అయితేని. అలా అలా నేను మా పిల్లలిద్దరికి చదువు చెప్పడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకోండి మొత్తం అన్నీ సర్దేశాను. ఇంక ఇంత వీడియో తీస్తే పెద్దదైపోద్ది అనేసి ఆపేసాను అనమాట. ఇక ఈ లాస్ట్ అర్మరా మా పిల్లల టెడ్డీ బేర్స్ లాంటివి బొమ్మలు ఉంటాయండి. ఇవన్నిటిని ఇక్కడైతే పెడుతున్నాను అనమాట. ఇంకోండి మొత్తం నాలుగు సెల్ఫ్లు సర్దేసరికి టైం అయితే సిక్స్ థర్టీ అలా అయిపోతుంది. ఇంక మళ్ళీ నేను వంట పని అయితే స్టార్ట్ చేయాలి. అయితే ఇంకోండి డీక్లటర్ చేసినవి చాలా బుక్స్ వచ్చాయి. వీటిని మనం కావాలి అంటే పాత ఇనుము షాపు వాళ్ళకి అమ్మేయచ్చు. కానీ నాకు బుక్స్ని అమ్మడం ఇష్టం లేదండి. ఎందుకంటే నేను నా పిల్లల కోసం ఇవి ఎక్కడెక్కడ నుంచో గ్యాదర్ చేసుకున్న బుక్స్ ఇవి. సో నేను ఈ బుక్స్ మంచి మంచిగా ఉన్నాయి, చిరిగిపోలేదు, టెక్స్ట్ బుక్స్ అన్నీ నీట్గా ఉన్నాయి. ఈ బుక్స్ని నేను ఎవరికైనా డొనేట్ చేశాను అనుకోండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది కదా అనేసి నేనైతే ఈ బుక్స్ని డొనేట్ చేయడం కోసం రెండు బ్యాగ్స్లో అయితే ఇలా పెట్టేశాను. ఈ రోజుకి జస్ట్ బుక్స్ అరమర మాత్రమే సర్దడం అయ్యిందండి. ఇంకా లేట్ అయిపోతుంది, నేను డిన్నర్ ప్రిపేర్ చేయాలి, మనుకి మళ్ళీ చదివించాల్సింది ఉన్నాయి. అంటే ఇంకా రేపు సండే కాబట్టి రోజు లైట్ తీసుకున్నాను, పెద్దగా ఏం చదివించలేదు. దానికి ఇంకా ఫైనల్ ఎగ్జామ్స్ కదండి, ఈ ఎగ్జామ్స్ అయిపోతే ఇంకా సెలవులు వచ్చేస్తాయి అనమాట. ఇక మా వారైతే ఇంకా ఉగాది ఇవన్నీ వస్తుంది కదా, బూజులు అయితే దులుపుతున్నారండి. ఇంక మొత్తం ఈ బూజులు దులిపేసిన తర్వాత ఫ్యాన్లన్నింటినీ నీట్గా సర్దుతున్నారు. మేము ఏ ఫ్యాన్లు వాడినా వాడకపోయినా ఈ బెడ్రూమ్లో కింద పడుకుంటున్నాం కదా, ఈ ఫ్యాన్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తామన్నమాట. మా ఇంట్లో మిగతా ఫ్యాన్లతో చూసుకుంటే ఈ ఒక్క ఫ్యాన్కే బూజు పట్టేసి దుమ్మట్టేసినట్టుందండి. మిగతా ఫ్యాన్లు వాడకపోవడం వల్ల అవి అసలు దుమ్ము లేవు, నీట్గా ఉన్నాయి. లాస్ట్ టైం ఎలా అయితే ఉన్నాయో ఇప్పుడు అలాగే ఉన్నాయన్నమాట. కానీ ఈ ఫ్యాన్కి చాలా దుమ్మట్టేసింది. ఫస్ట్ అయితే కవర్తో క్లీన్ చేసి తర్వాత తడి క్లాత్తో క్లీన్ చేశారు. ఇక ఈ రోజైతే డీప్ క్లీనింగ్ అనే చెప్పాను కదండి. సో ఇంకా ఇవి మడత మంచం అవి బయట ఉండడము చాలా దుమ్మట్టేసింది. సో దీనికైతే అగారో బెడ్ వాక్యూమ్ క్లీనర్ పెట్టి దీనిపైన ఉన్న మట్టి అంతటిని రిమూవ్ చేసేస్తున్నారన్నమాట. మా వారైతే మడత మంచాన్ని క్లీన్ చేస్తున్నారు. నేనైతే వంట చేయడానికి కిచెన్లోకి వచ్చాను.
నేనైతే ఇంకా సెవెన్ అయిపోయిందని వంట చేయడానికి అయితే వచ్చానండి. మా వారు పాపం ఇంకా ఫ్యాన్స్ అవి క్లీన్ చేసుకుంటూ మొత్తం అదంతా క్లీన్ చేసుకుంటున్నారు. ఇంకా వంట చేయాలి కదా, మళ్ళీ అన్నం తినాలి ఇప్పుడు, అందుకనేసి ఇంకా నేను వచ్చానమాట. ఇంకోండి ఇప్పుడైతే నేను ములక్కాడ టమాటా కోడిగుడ్లు పులుసు అయితే పెడుతున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను, ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఇంకా మార్నింగ్ చేసిన అన్నం ఉంది, ఇంకా ఒక రెండు గ్లాసులు వండితే అన్నం సరిపోతుంది. మా తమ్ముడిని రమ్మన్నాను అనమాట, రేపు అన్నయ్య వాళ్ళు వస్తున్నారు కదా, నువ్వు కూడా రారా, పిల్లలు ఉంటారు కదా అన్నాను. చిన్నమ్మ కూడా వస్తానన్నదండి. ఇప్పుడైతే మా తమ్ముడిని రమ్మన్నాను, వస్తున్నాడు. సో ఇంకా మా ముగ్గురికి సరిపడా వంట అయితే చేసుకుంటున్నాను.
అయితే వంట చేసుకుంటున్నానండి. మా షాను మను అయితే ఏం చేస్తున్నారో చూపించినా చూపించు ఏం చేస్తున్నామని. ఇదిగోండి మా మను మా షానుకి స్కూల్లో పికాక్ డ్రాయింగ్ అయితే ఉందంట, అందుకనేసి పికాక్ డ్రాయింగ్ వేసుకుంటున్నారు. నా మంతలు కూడా చూడండి ఎంత బాగా వేసిందో. మా షాను అయితే డ్రాయింగ్ ఎక్సలెంట్గా వేస్తుంది ఎప్పుడును. మా మను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వేస్తుందని, ఎంత బాగా వేసిందో. ఇదిగోండి ఇలాగ ఫోన్లో అయితే డ్రాయింగ్ పెట్టించానండి. నా బంగారు తల్లులిద్దరూ డ్రాయింగ్ వేయడం అయితే నేర్చుకుంటున్నారు. షాను మను చూపించండమ్మా మీ డ్రాయింగ్స్ ఇద్దరు ఒక్కసారి. కంప్లీట్ అయిపోయాక మళ్ళీ చూపించమ్మా. ఎందుకు ఓడుతున్నావమ్మా? చెల్లి నాన్న, నువ్వు చెల్లి కన్నా ఎక్సలెంట్ వేసావమ్మా. నువ్వెప్పుడు వేస్తావు కదమ్మా. దేనికి ఏడుతున్నది నా బంగారు తల్లి, దేనికమ్మా చెప్పు, ఏమైందమ్మా షాను? కాదే నువ్వెప్పుడు వేస్తావు కదమ్మా. నువ్వు మా షాను ఎప్పుడు ఎక్సలెంట్గానే వేస్తుంది డ్రాయింగ్, అవునా చెప్పు? మా షాను ఎక్సలెంట్గా వేస్తుంది కదా ఎప్పుడు. నువ్వు నేను ఆ ఉద్దేశంతో అన్నాను తల్లి, నా షాను ఎప్పుడు ఎక్సలెంట్గా వేస్తుంది, కానీ నా మను కూడా వేసింది ఈ రోజు అన్నాను, నీకేం అర్థం కాలేదు. ఏంటి నేను షాను బాగా వేయలేదు అన్నాను అసలు? ఇదేంట్రా బాబు ఇలా నెగిటివ్గా అర్థం చేసుకుంటుంది.
మా వారైతే పాపము గదులు సర్దుకుంటూ మళ్ళీ వాటిని తుడుచుకుంటూ అలాగా చేస్తున్నారండి. నేనేమో వంట చేసుకుంటూనే మిగతా పనులు అయితే పూర్తి చేస్తున్నాను. ఇంకా మా వారైతే ఆ బెడ్రూమ్ హాలు క్లీన్ చేసేసాను. మన పెద్ద బెడ్రూమ్ ఉంది కదా, దాన్ని కూడా నువ్వు సర్దుకుంటూ వచ్చేస్తే నేను అది కూడా క్లీన్ చేసేస్తాను అన్నారు. అంటే మంచం మీద బట్టలు వేసాను అనమాట, బయటవన్నీ తీసి మంచం మీద పెట్టాను. సో అవి మడతలు పెట్టేస్తే నేను ఆ బెడ్ కూడా బెడ్ వాక్యూమ్ క్లీనర్ పెట్టేస్తాను, తర్వాత దుప్పట్లు అవి మార్చేసుకోవచ్చు అనేసి అన్నారు. ఇంకా సో బెడ్ మీద ఉన్న ఈ బట్టలు తీసాను కదండి, వీటన్నిటిని త్వర త్వరగా అయితే మడతలు పెట్టుకుంటున్నాను. మా వారైతే మాత్రం మా గదిలో ఉన్న బూజుల వీటిని దులుపుకుంటున్నారన్నమాట. సో ఇంకా రోజైతే మాత్రము నేను మా ఆయన కలిసి ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకోవడానికి చాలా టైం అయితే పట్టేసిందండి. ఈ ప్లాజోస్ కేఎల్ఎంలో తీసుకున్నాను. అందరూ కామెంట్ పెడుతున్నారు అసలు ఏం బాగాలేదు, నీకు డ్రెస్ సెన్స్ లేదా అలా అంటున్నారండి. ఇది నాకు కన్వీనియంట్గా ఉంటుంది. లెగ్గింగ్తో అయితే నాకు ఇబ్బంది అయిపోతుంది, షూటింగ్ టైంలో అవి కింద కూర్చుని పై కూర్చుని ట్రైపాడ్ అడ్జస్ట్ చేయడము ఇబ్బందిగా ఉంటుంది. ఇదైతే కన్వీనియంట్గా ఉంటుందని ఇది వేసేసుకుంటున్నానండి. ఇక నెక్స్ట్ అయితే షాను మను పక్కన ఒక పాపది బర్త్డే అయితే వెళ్ళారండి. ఈ కేక్ ఎంత బాగుందో తెలుసా, ఈసారి ఎక్కడ తెచ్చారో అడిగి నేను అక్కడే తెప్పించుకుంటానండి. ఈసారి కేకు చాలా బాగుంది.
అది చూపించమ్మా, ఆ స్విగ్ అన్నదే స్వింగ్ అది ఇచ్చారా?
అండ్ ఈ పొటాటో చిప్స్ కూడా చాలా బాగున్నాయి. సమోసా అయితే నాకు చాలా ఇష్టం కదా, సో పిల్లల సమోసా నేనే తిన్నాను.
ఇంకా నేను బట్టలు మడతెడతాం కంప్లీట్ అయిపోయిందండి. మా వారైతే దీనికి బెడ్ వాక్యూమ్ క్లీనర్ చేస్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లింక్ ఇస్తాను చూడండి. బెడ్ మీద ఉన్న దుమ్మంతటిని రిమూవ్ చేసేస్తుంది అనమాట. బెడ్ వాక్యూమ్ క్లీనర్తో రూమ్స్ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చూసారా దీంట్లో నుంచి ఎంత దుమ్ము వచ్చిందోని. ఎప్పుడూ శుభ్రం చేసుకుంటూనే ఉంటాము, అయినా కూడా కనపడినంత దుమ్ము మన బెడ్స్ పైన అయితే ఉంటుందండి. అందుకనేసి మేము ఎప్పుడైనా ఇలాగ డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు, దుప్పట్లు మారుస్తున్నప్పుడు ఇలా అయితే ఒకసారి క్లీన్ చేస్తున్నాం అనమాట, ఎంత దుమ్ము వచ్చిందోని. ఇంకా నా వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ములక్కాడ టమాటా పులుసు అయితే పెట్టాను. ఇంకా తర్వాత అయితే బెడ్ల మీద ఉన్న దుప్పట్లన్నింటినీ రిమూవ్ చేసేసాను. ఇంకా ఉగాది వస్తుంది కదా అనేసి కొత్త బెడ్షీట్లు అయితే వేస్తున్నానండి. అంటే కొత్తవి అంటే ఉతికేసి నీట్గా ఆరబెట్టేసి మడతలు పెట్టినవి ఉంటాయి కదండి, ఆ బెడ్షీట్లు అంట అనమాట. ఉతికి వేస్తున్నాను. కొత్తవి అంటే మరీ కొత్తవి ఏమి కాదు. ఇంకా మా తమ్ముడు ఒకడిని రమ్మన్నాను కదా, వాడు వస్తే ఇంకా మేమందరం కలిసి డిన్నర్ అయితే చేసేస్తాము. సో ఇంకొన్ని నేనైతే పక్క వేస్తున్నాను. అండ్ రేపు మా అన్నయ్య వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళైతే ఇంక ఈ బెడ్రూమ్ యూజ్ చేసుకుంటారు, నీట్గా ఉంటుంది అనేసి అయితే ఇంక నేను ఈ గదులు అయితే నీట్గా సర్దుతున్నాను. ఇదిగోండి మా తమ్ముడు అయితే వచ్చాడు. మా తమ్ముడు కిందకి రాక్క అన్నాడు. మా చిన్నమ్మ బియ్యం ఇచ్చి పంపించిందండి. నేను మీకు తెలుసు కదా నేను మిక్స్డ్ రైస్ వండుతాను అనేసి, అంటే ఒక గ్లాసు రేషన్ రైస్, ఒక గ్లాస్ ఏమో మేము కొనుక్కున్న బియ్యం ఉంటాయి కదా అవి యూజ్ చేసి వండుతాను అనమాట. సో అందుకని చిన్నమ్మ యాభై కేజీలు బియ్యం అయితే పంపించింది. కేజీ పది రూపాయల కాడికి అలా కొంటుందండి. ఇప్పటికి ఇల్లు సర్దడం అయ్యింది. ఇంకా ఫ్లోర్ అయితే క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్కడ ఉన్న వస్తువులను అక్కడ సర్దుకుని ఈ ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. మా నేనైతే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఒక్కొక్క గది నేను క్లీన్ చేసేసింది. మా హస్బెండ్ అయితే మాప్ పెట్టుకుంటూ వస్తున్నారండి. అయితే మాది ఎలక్ట్రికల్ స్పిన్ మాప్తో పెడితే దీని మీద ఉన్న దుమ్మంతా పోదనిపించింది. అండ్ దానికి ఛార్జింగ్ కూడా లేదనమాట. ఏంటంటే అది మనకి ఎవ్రీడే యూస్కి చాలా బాగా యూజ్ అవుతుంది, కానీ ఇంత డీప్ క్లీన్ చేసి ఇంత దుమ్మున్న ఇంటికైతే మాత్రము అది అంత త్వరగా సెట్ అవ్వదు. ఎందుకంటే దాంట్లో అస్తమానం నీళ్ళు నింపుకుంటూ ఉండాలి, కష్టమైపోతుంది. ఛార్జింగ్ కూడా ఎక్కువ లేదు దానికి అనేసి ఇంకా దాన్ని ఛార్జింగ్ పెట్టేసి మామూలుది మా ఇంట్లో ఉంటుంది కదండి, ఆ మాప్తో అయితే క్లీన్ చేసేసుకున్నాము. ఇక టైం అయితే మాత్రం ఇప్పుడు టెన్ థర్టీ అయిపోతుందండి. షాను, మను, మా హస్బెండ్, మా తమ్ముడు అయితే పడుకున్నారు. నేను ఇంకా మిగతా నా పనులు ఉండిపోయినాయి అనమాట. ఆ పనులు అయితే చేసుకుంటున్నాను. అన్నయ్య వాళ్ళు వస్తున్నారు అనేసి నేనైతే దోశల పిండికి నానబెట్టానండి. అయితే లేట్గా నానబెట్టాను అనమాట, ఫైవ్ ఓ క్లాక్కి. ఇంకా అందుకనేసి టెన్ థర్టీకి దీన్ని రుబ్బుకుంటున్నాను, మిక్సీ పట్టుకుంటున్నాను దోశల పిండిని. మా వారైతే పిల్లలకి కథలు చెప్తూ పడుకోబెడుతున్నారండి. నేను టెన్ థర్టీకి ఇంకా నా పనులు అంటే డిన్నర్ అయిపోయిన తర్వాత వచ్చిన గిన్నెలు, పప్పు రుబ్బడము, ఇంకా బట్టలు ఆరేసుకోవడం ఇలాగా చేయడం అయితే స్టార్ట్ చేశాను కదా. టెన్ థర్టీకి మొదలెట్టిన ఈ పనులు నాకు కంప్లీట్ అవ్వడానికి వన్ థర్టీ అయిపోయిందండి. అంత పని అయితే చేశాను నేను ఈరోజు. ఇల్లు డీప్ క్లీన్తో పాటు ఇంకా ఇంట్లో మిగతా కామన్ ఎవ్రీడే పనులు ఉంటాయి కదా, వాటిని కూడా పూర్తి చేశాను. ఇదిగోండి దోశల పిండి అయితే మిక్సీ పట్టేశాను. అయితే ఫస్ట్ది కొంచెం పలచగా రుబ్బాను, సెకండ్ దానికి ఇంకా అందుకనే నీళ్ళు తక్కువ వేసాను అనమాట. సో అవి రెండు మిక్స్ చేయాలి కదా, సో వీటన్నిటిని రెండు పిండ్లు బాగా కలిసేలాగా మిక్స్ చేసేసాను.
ఇక ఈ గరిటని ఇలాగే ఉంచితే త్వరగా పులిసిపోతుంది అండ్ నుసమలు వచ్చేస్తాయండి. చిన్న చిన్న ఫ్లైస్ ఉంటాయి కదా, ఎయిర్ ఫ్లైస్ అవి వచ్చేస్తాయి అనేసి ఇంకా దీంట్లో గరిటె తీసేసి చుట్టూరు పిండి కూడా సరిగ్గా పెట్టుకుని దీని మీద అయితే మూత పెట్టేసుకుని గ్యాస్ స్టవ్ పక్కన ఒక మైనపు అయితే పెట్టేశానండి. ఇంకా ఇక్కడితో పప్పు రుబ్బడం కంప్లీట్ అయ్యింది. కానీ డిన్నర్ తర్వాత వచ్చిన క్లీన్ చేయాల్సిన సామాన్లు అవి చాలా ఉన్నాయి. నాకు ఏంటోనండి, బట్టలు ఉతుకుతున్నప్పుడు, ఇల్లు తుడుస్తున్నప్పుడు, గిన్నెలు తోముతున్నప్పుడు ఖాళీగా పని చేయాలి అనిపించదు. ఏదైనా మూవీ చూడడము, లేదా ఏమైనా వెబ్ సిరీస్ చూడడము, లేకపోతే ఏదైనా వింటూ చేయడం అన్నది నాకు చాలా అలవాటు అయిపోయింది. ఎంత అలవాటు అంటే ఆ వింటూ చేయకపోతే నాకు పనే చేయబుద్ధి కాదు, అంతలా అలవాటు అయిపోయింది. సరే ఎప్పుడు ఏమింటాంలే, ఈసారి మూవీ చూద్దామని అనిపించింది. అందుకనేసి ఇంకా ఆహా సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం కదండి. ఆహాలో కొత్తగా ఏమైనా మూవీస్ వచ్చాయని ఓపెన్ చేస్తే తంత్ర మూవీ రిలీజ్ అయినట్టు చూపించింది అనమాట. నాకు అసలు సస్పెన్సు, హర్రర్ థ్రిల్లరు ఇలాంటి మూవీస్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయంటే నెక్స్ట్ ఏమైంది, ఎలా అయింది, అలా అయిందని నాకు నేనే ఊహించేసుకుంటూ ఉంటాను. మంచి సస్పెన్స్ మూవీస్ లైక్ ఇప్పుడు ఏదైనా మర్డర్స్ లాంటివి జరిగినప్పుడు ఇప్పుడు పోలీసులు క్లూస్ కనిపెడతారు కదండి, ఎలా క్లూలు కనిపెట్టి వాళ్ళని అంటే ఎవరైతే ఈ ప్రాబ్లంకి కారణమో అని కనిపెడతారు చూసారా, అలాంటివి కోర్టు సీన్స్ ఇలాంటివి నాకు చాలా బాగా నచ్చుతాయి. సో అలాంటి సస్పెన్స్ థ్రిల్లింగే ఎక్కువగా చూస్తాను అనమాట. ఇంకా హర్రర్ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా నేనైతే తంత్ర మూవీ పెట్టుకున్నాను, అందులోని ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నానేమో, ఆ మ్యూజిక్ అవన్నీ నా చెవుల్లోకి వెళ్ళిపోతూ కంగారు కంగారుగా అనిపించింది అనమాట కొద్దిసేపు. కానీ సినిమా అంత భయం అయితే ఏమనిపించలేదండి. స్టార్టింగ్ కొంచెము ఆ మ్యూజిక్, ఆ సౌండ్స్, కేకలు వేస్తున్నట్టు అవి కొంచెం భయంగా అనిపించి మధ్య మధ్యలో ఇయర్ ఫోన్స్ అయితే తీసేసాను అనమాట. ఎందుకంటే చెవుల్లోకి సరాసరి ఆ భయం అంతా నాకు చెవుల్లో నుంచి మెదడులోకి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది నాకు. ఇంకా అది క్లీన్ చే అది గిన్నెలు కడగడం అయిపోగానే సినిమా చూస్తూనే నేను గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్ని కూడా క్లీన్ చేసేసుకున్నానండి. గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసేటప్పుడు ఏం లిక్విడ్ వేస్తున్నావు అక్క అని కామెంట్స్ పెడుతున్నారండి. ఇది పీజీఆర్ వాళ్ళు ఫ్లోర్ సర్ఫేస్ అయితే పంపించారు. దాంతో మనము గ్యాస్ స్టవ్ని అలాగే కౌంటర్ టాప్స్ ఇవన్నీ క్లీన్ చేసుకోవచ్చు అనేసి అన్నారండి. అందుకనేసి నేను రోజ్మెరీది నాకు యూజ్ చేసేదాన్ని కదా, రోజ్మెరీ కంప్లీట్ అయిపోయింది, ఆ డబ్బా ఖాళీగా ఉంది స్ప్రే బాటిల్ అనేసి అందులో ఈ పీజీఆర్ లిక్విడ్ సర్ఫేస్ క్లీనర్ వేసుకుని దాంతో అయితే క్లీన్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ సర్ఫేస్ ఫ్లోర్ క్లీనర్ ఉంది కదా, ఇది బాగుందండి. ఫ్లోర్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుందనమాట. ఇంకోండి ఫైనల్లీ ఈ పనులన్నీ కంప్లీట్ అయితే చేసేసాను. పప్పు రుబ్బి ప్లేట్లో పెట్టాను, పొంగిపోతుందేమో అని భయమేసి. ఇక్కడ లాస్ట్ నాకు చేయాల్సిన ఇంట్లో పని ఈ బట్టలు ఆరేయడం అనమాట. సో ఇంకా నేను త్వర త్వరగా బట్టలు అయితే ఆరేస్తున్నాను. వాషింగ్ మిషన్లో ఇందాకడే వేసానండి, ఇవి అయిపోయినాయి. ఇవి ఆరేసేసుకుంటే ఇంకా నాకు ఈ పని పూర్తయిపోద్ది. తర్వాత వాషింగ్ మిషన్ వేసిన తర్వాత మాకు వాటరు వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది, సో జారిపోతుంది అనమాట కాలు. మళ్ళీ రేపు అన్నయ్య వాళ్ళు వస్తున్నారు, మళ్ళీ ఏ జారుతారో ఏమో అనేసి ఈ బట్టలు ఆరేయడం కంప్లీట్ అయిన తర్వాత ఆ ఫ్లోర్ అయితే బాత్రూమ్ ఫ్లోర్ని ఒకసారి పై పైన క్లీన్ అయితే చేసేసానండి.
ఇంకా నాకైతే ఒక పక్క ఓ నిద్ర వచ్చేస్తుంది, మరో పక్క ఏమో మూవీ ఏమో ఇంకా కంప్లీట్ కావట్లేదు. అలా ఇన్కంప్లీట్గా పడుకుంటే నెక్స్ట్ ఏమైంది అనిపిస్తుంది, అందుకని కంప్లీట్ చేసే పడుకున్నాను. ఒక పక్కన మూవీ చూస్తూనే మరో పక్క అయితే వీడియోస్వి ఎడిట్ చేయాల్సిన కొన్ని షార్ట్ వీడియోస్ ఉన్నాయన్నమాట. అది ఎడిట్ చేసుకుంటా కూర్చుని ఆ మూవీ అయితే కంప్లీట్ చేసేసరికి ఒంటి గంటన్నర అయ్యిందండి. ఇంకప్పుడు పడుకున్నాను నేను.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.